పదేళ్లుగా పత్తా లేకుండా పోయిన పచ్చపాటికి పునర్వైభవం తీసుకొస్తామంటూ బీఆర్ఎస్ నేత చేసిన వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. రాష్ట్రంలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని కలవడంతో వీరంతా మళ్లీ సైకిల్ ఎక్కేందుకు సిద్దమయ్యారనే చర్చ జరుగుతుంది. మాజీ మంత్రి మల్లారెడ్డి తన మనుమరాలు వివాహానికి చంద్రబాబుని ఆహ్వానించేందుకు జూబ్లీహిల్స్లోని చంద్రబాబు నివాసానికి వెళ్లారు. ఆహ్వాన పత్రికను అందజేశారు. అయితే ఆయనతో పాటు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, మాధవరం కృష్ణారావు, తీగల కృష్ణారెడ్డి కూడా వెళ్లారు. అయితే వీరంతా గతంలో టీడీపీలో పనిచేసి పార్టీ మారిన వారు కావడంతో చంద్రబాబుతో బీఆర్ఎస్ నేతల భేటీ రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. మరోవైపు మల్లారెడ్డితో పాటు చంద్రబాబుని కలిసిన తీగల కృష్ణారెడ్డి టీడీపీలో చేరికపై క్లారిటీ కూడా ఇచ్చేశారు. తెలంగాణలో ఎన్టీఆర్ పాలన మళ్లీ రావాలని, టీడీపీకి పునర్వైభవం రావాలన్నారు. తాను టీడీపీలో చేరుతానని, క్యాడర్ను సిద్దం చేసి పార్టీని బలోపేతం చేస్తామని తెలిపారు తీగల కృష్ణారెడ్డి.
ఆనాడు ఎన్టీ రామారావు పాలన మళ్లీ రావాలని, ఈ తెలంగాణలో కూడా ఎన్టీ రామారావు ఏ విధంగానైతే పేద బడుగు వర్గాల ఆశాజ్యోతిగా నిలిచాడో ఆ విధంగా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు వారిని కలవడం జరిగింది. అంతేకాదు, ఈరోజు హైదరాబాద్ నగరం ఇంత సుందర నగరంగా తీర్చిదిద్దామంటే ఆనాడు నన్ను మేయర్గా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే హైదరాబాద్, సికింద్రాబాద్, హుస్సేన్ సాగర్తో పాటు ఈరోజు సైబరాబాద్ సిటీ తీసుకొచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు. దాంట్లో ఎవరు కాదనలేరు. తెలంగాణ అంశం వచ్చి మరి ఏం జరిగిందో మనం అందరం చూస్తూనే ఉన్నాం. కానీ మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు కలవడం, మరొకసారి మనం పిలిచి మాట్లాడుతున్నాడు. తప్పకుండా మళ్ళీ ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ విధంగానైతే పరిపాలన చేసిండో ఆ విధంగా చేస్తానికి మేమందరం కూడా కృషి చేస్తాం. నేనందరినీ కూడా శ్రేణులకు వస్తున్నా. చాలా మంది తెలుగుదేశంకు ఎన్టీ రామారావు అభిమానులు ఉన్నారు. ఇంకా వారందరూ కూడా ఏకతాటికి తీసుకొచ్చి మళ్ళీ పూర్వవైభవం తీసడానికి నేను ప్రయత్నం చేస్తాను.
మీరు టీడీపీలోకి వెళ్తారా సార్?